దేవుడు ఏం కోరుకుంటున్నాడండి? ఈ లోకాన్ని చూసి దేవుడు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? నీ ఇల్లు నాకు రాసిచ్చేయి, నీ బంగారం నాకు చదివించేయి, నీకు ఎన్ని ఎకరాల పొలం ఉందో నాకు ఇచ్చి అని అడగట్లేదు దేవుడు. ఇవన్నీ నేను నీకు ఇచ్చాను కదా, ఇవన్నీ నీకు ఉచితంగా ఇచ్చేసాను కదా, మరి నువ్వేం చేయాలయ్యా? నువ్వేం చేయాలి? ఆ పెరట్లో కాసిన ఆనపగా ఏమంటున్న ఆనప పిందులోనే చూసారా, మొట్టమొదటగా కాసిన ఆనపగా ఇస్తావా? కోడి పెట్ట పెట్టిన చిన్న గుడ్డు ఇస్తావా? తర్వాత తొలిగుడ్డు తోలుగుడ్డు అది మళ్ళీ అది ఇస్తావా? తర్వాత నీకు ఏదైతే ఒక చెయ్యి సాగిందో అది తీసుకొచ్చి నేను దేవుడికి ఎంత ఇచ్చేసానండి, ఎంత ఇచ్చేసానండి అంటావా? అవేమి దేవుడు కోరుకోవటం లేదండి. నీలో నుండి మీలో నుండి ఏమి అలాంటివి కోరుకోవటం లేదండి. ఎందుకంటే గుడ్డు మనకు కావాలి, ఆనపకాయ మనకు కావాలి, ఎందుకంటే మనకు శరీరం ఉంది. దేవుడు ఏం చేసుకుంటాడు? కూర వండుకుంటాడా, ఫ్రై చేసుకుంటాడా? ఎందుకంటే ఆయన ఆత్మ కదండి. ఆత్మగా ఉన్న దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు తెలుసా? కోడిగుడ్డు నువ్వు తిను, కోడి నువ్వు తిను, చేప నువ్వు తిను, రొయ్య నువ్వు తిను. నువ్వేం చేయాలి తెలుసా? ఇవన్నీ తినాలి. నువ్వు నా దృష్టికి యథార్థంగా బ్రతకాలి. నువ్వు యథార్థంగా యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలి, న్యాయాన్ని చూపాలి. ఈరోజు సమాజంలో న్యాయం ఎక్కడుందో చెప్పండి? డబ్బులు ఉన్నవాడికి ఒక న్యాయం, డబ్బు లేని వాడికి మరొక న్యాయం. న్యాయం అమ్ముడుపోయిందండి. న్యాయాన్ని చూపించాలి. న్యాయం అమ్ముడుపోయింది ఈరోజు. పేదవాడికి ఒక న్యాయం, ఉన్నవాడికి ఒక న్యాయం. డబ్బులుంటే చాలు తప్పులు చేసిన తప్పించుకోవచ్చు అనుకున్నాడు. ఈ లోక చట్టాల నుంచి నువ్వు తప్పించుకోగలవేమో కానీ దేవుని చట్టము నుంచి నువ్వు తప్పించుకోలేవన్న సంగతి ఈ రాత్రి గుర్తుపెట్టుకోవాలి. నిజమా? నిజమండి.